సీబీఎస్ఈ పరీక్షల్లో కే.కే.ఆర్ గౌతమ్ విద్యార్థులు హవా కొనసాగించారు. సీబీఎస్ఈ 10th +2 ఫలితాల్లో ఆనందపురం కే.కే.ఆర్ గౌతమ్ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులను KKR Gautam group chairman KKR, director Avinash, correspondent and secretary విఎస్ఎన్లు అభినందించారు.
కే.కే.ఆర్ గౌతమ్ విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తున్నాయి. సీబీఎస్ఈ ఫలితాల్లో ప్రతి ఏటా విజయ పరంపర కొనసాగిస్తూనే ఉన్నాయి. ఈ ఏడాది సీబీఎస్ఈ బోర్డు ప్రకటించిన 10th +2 ఫలితాల్లో ఆనందపురం కే.కే.ఆర్ గౌతమ్ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. సీబీఎస్ఈ 10వ తరగతి ఫలితాల్లో 78.14%, +2 ఫలితాల్లో 77.58% యావరేజ్తో 100% ఉత్తీర్ణతతో విజయ భేరి మోగించారు. 10వ తరగతి ఫలితాల్లో ఆర్ వివేక్ 97.6%తో టాపర్గా నిలిచాడు. ఆ తరువాతి స్థానాల్లో పివి రఘురామిరెడ్డి 97.4, ఎం బాలకృష్ణ మనోహర్ 97%తో నిలిచారు. +2 ఫలితాల్లో కె గౌతమ్ 94%తో ప్రథమ స్థానంలో నిలిచాడు. P Yamini, G Madhuri, GS Sudarshan Shyamlu 93.8%తో తరువాతి స్థానాల్లో నిలిచారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం అభినందించింది. వారికి స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపింది.
గర్ల్స్.
కే.కే.ఆర్ గౌతమ్ విద్యా సంస్థ అందించిన శిక్షణ, రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రాం, పటిష్ట ప్రణాళిక, స్టడీ మెటీరియల్, వారాంతపు పరీక్షలు, నిరంతర ప్రోత్సాహం వల్లే తాము మంచి మార్కులు సాధించామని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. యాజమాన్యం, అధ్యాపకులు నిరంతరం తమను ప్రోత్సహించడంతో మంచి పర్సంటేజ్తో ఉత్తీర్ణత సాధించగలిగామని అన్నారు.
నా పేరు ఆర్ వివేక్. నేను డాక్టర్ కే.కే.ఆర్ గౌతమ్ స్కూల్ నుంచి వచ్చాను. నాకు బోర్డ్ ఎగ్జామ్లో 488 వచ్చాయి. ఇక్కడ కే.కే.ఆర్ గౌతమ్లో ఫ్యాకల్టీ చాలా బాగుంటుంది. దానివల్ల నేను స్కోర్ చేయగలిగాను. టీచర్ స్టూడెంట్స్తో బాగా ఇంటరాక్ట్ అవుతారు. అది బాగా యూజ్ అయింది. Thanks.
Balakrishna Manohar, KKR Gautam స్కూల్లో 10th class పూర్తి చేశాను. నాకు 500కి 475 వచ్చాయి, 85 వచ్చాయి. నేను తగరపువలస. ఇక్కడ ఫ్యాకల్టీ బాగుంటుంది. స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి స్కోర్ ఎక్కువ తెప్పించడానికి ఎంత కృషి చేస్తారు. ఇంకా వీక్లీ ఎగ్జామ్స్ పెడతారు. అలాగే మా గ్రోత్ అనేది ఇది చూస్తారు. గ్రాఫ్ కూడా చెక్ చేసి మాలో ఏమన్నా డీమెరిట్స్ మెరిట్స్ చెక్ చేసి మమ్మల్ని ప్రతిసారి కరెక్ట్ చేస్తూ ఉంటారు.
నా పేరు యూసై శరణ్య. నేను ఇక్కడ డాక్టర్ కే.కే.ఆర్ గౌతమ్ స్కూల్ నుంచి 10th class చదివాను. నా స్కోర్ 473 500 నుంచి. నేను ఒడిస్సా నుంచి వచ్చాను. ఇక్కడ స్కూల్ ఫ్యాకల్టీ చాలా బాగుంది. అందరితో మంచిగా ఇంటరాక్ట్ అయ్యి అందరికీ చాలా హెల్ప్ చేసింది. Thank you.
ప్రతి ఏటా తమ విద్యా సంస్థలో చదువుకునే విద్యార్థులు సీబీఎస్ఈ ఫలితాల్లో రికార్డు స్థాయి విజయాన్ని నమోదు చేస్తున్నారని KKR Gautam Anandapuram branch principal P Vaikuntharao అన్నారు. అంకిత భావంతో కూడిన అధ్యాపక బృందం, పటిష్టమైన పాఠ్య ప్రణాళిక, విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల సహకారంతో సీబీఎస్ఈ 10th, +2 ఫలితాల్లో తమ స్టూడెంట్స్ అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని తెలిపారు.
This is Vaikuntharao, the principal of Dr. KKR Gautam School, Anandapuram, Visakhapatnam branch. So very first, we feel very happy by giving the best result to everyone. So yesterday, the CBSE board has been released results of class 10th and 12th. Mostly, first of all, I want to express my gratitude to everyone, to the staff, non-teaching, students, parents, well-wishers, in-charges and wardens and everyone for their flawless contribution and hard work, dedication by giving this a wonderful and fabulous result to everyone. So really, I feel very happy to get this result. Only it is done by the students' hard work, dedication, the planning which is given by the staff members, HODs and zonal HODs and deans and everyone. See, in class 10th, we have the 337 students. Out of 337 students, many more members got an 90% is above the result. And among them, the one of the persons is Mr. Raipareddy Vivek. He secured 488 marks out of 500. And also that Raghurama Reddy, and he secured 487 marks out of 500. And Balakrishna Manohar also gotten and 485 marks out of 500 in class 10th. And many more people gotten 1400s in mathematics and 100 in Telugu subject. Really, it's a invaluable result because out of very few members, 14 members gotten or secured 100 by 100s in mathematics. It's not that much of easy. It's done by the only teachers' effort and also that the HOD's effort and also the planning which is given by the senior people who are in Gudivada branch and Gudavalli branch. And in class 12th also, we have 75 students. Out of 475 students, many more people like, Gautam, Amini, Madhuri and others gotten more than 80% as a result. In class 10th, we have gotten 78% is on an average school. And also in class 12th, we have gotten 77% on average. It's a really CBSE, I think that it's a great and remarkable result, I think that. So on behalf of the class 10 students, on behalf of the class 12 students, I feel very happy and congrats to everyone, all the students who have gotten the good mark and their parents, well-wishers, teachers, non-teaching staff, campus in charge, zonal HODs, HODs, staff members, trainees, everyone, and especially my sincere thanks to Avinash Garu, VVS Garu, and Dean Shesh Babu Garu of Visakhapatnam Zone. Thank you all. Once again, I congratulate to all of you. Thank you, Nana. Thank you very much.
కే.కే.ఆర్ గౌతమ్ విద్యా సంస్థల విద్యార్థులు ఇటు అకాడమిక్ బోర్డు పరీక్షల్లోనూ జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షల్లోనూ అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆనందపురం బ్రాంచ్ కళాశాల principal Veeraraghavaiah, K Venkataramanamurthy, dean Seshubabu, campus incharge Srinivasa Reddy, హెచ్ఓడీలు తదితరులు పాల్గొన్నారు.